Hello friends, welcome back to my channel Praveen vlogs. ఇది వచ్చేసి మనం ప్రియా సెవెంటీ ఎంఎం థియేటర్ దగ్గర ఉన్నాము. ఇది మల్లేపల్లిలో అనమాట. ఇది one of the oldest theatre and and best single screen theatre అనమాట. సో ఈ థియేటర్ గురించి అయితే ఇప్పుడు విశేషాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అట్లాగే మన ఛానల్ కొత్తగా ఎవరు మాత్రం చూస్తే ఆ, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అట్లాగే మనకు సపోర్ట్ చేయండి friends.
So Priya seventy M theatre Mallepally అనమాట. సో ఇది వచ్చేసి హైదరాబాద్లో ఉంది. సో ఈ థియేటర్ అయితే చాలా మందికి తెలియదు. సో ఇది అయితే బయట లుక్ అయితే చాలా బాగుంది. అసలు లోపల కూడా చాలా స్పెషల్ డిజైన్ తోటి అయితే ఈ థియేటర్ ఉంటుంది. సో మీరు హైదరాబాద్లో ఎక్కడ చూడలేటారో అలాంటి డిజైన్ ఈ థియేటర్లో అయితే ఉందన్నమాట. సో ఈ థియేటర్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. సో మీరైతే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. సో లోపల స్పెషల్ డిజైన్ కూడా మీకు చూపిస్తాను థియేటర్ ఎట్లుంటుంది అనేది. సో ఈ థియేటర్ వచ్చేసి నైన్టీన్ ఎయిటీ సెవెన్లో అయితే ఈ థియేటర్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి మెయిన్ టికెట్ కౌంటర్ అనమాట. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు అన్ని టికెట్లు అయితే ఇక్కడనే ఇస్తున్నమాట. సో ఈ బుకింగ్ కౌంటర్ కన్నా అన్ని టికెట్లు అయితే ఇస్తుండ్రు. సో ఇక్కడ వచ్చేసి ఆ బాల్కనీ వచ్చేసి hundred eighty seventy rupees tickets అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఆ కపుల్ సీట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి అనమాట. లోపల మీకు కపుల్ సీట్స్ కూడా చూపిస్తాను. సో ఇదంతా పార్కింగ్ ప్లేస్ అనమాట, ఆ ప్రియా సెవెంటీ థియేటర్కి సంబంధించింది. సో ఈ థియేటర్ ఫస్ట్ పేరు వచ్చేసి వచ్చేసి ఆ తాజ్ మహల్ థియేటర్ ఉంటుందంట. సో రెనోవేట్ రెనోవేట్ చేసిన తర్వాత మేనేజ్మెంట్ అయితే ఆ ప్రియా సెవెంటీ వన్ థియేటర్కి అయితే చేంజ్ చేసిండ్రు. మనం లోపలికి వెళ్ళే ముందు అయితే మనం పాత కౌంటర్స్ చూద్దాము. సో పాత బుకింగ్ కౌంటర్స్ ఎట్లుండే థియేటర్ దగ్గర అయితే ప్రజెంట్ అయితే మొత్తం అక్కడనే బుకింగ్ కౌంటర్స్ అన్నీ అక్కడే ఉన్నాయన్నమాట. సో అంతకుముందు బుకింగ్ కౌంటర్ వచ్చేసి ఆ అప్పర్ బాల్కనీ వచ్చేసి ఎయిటీ రూపీస్ అనమాట. లోయర్ బాల్కనీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. సో డిఫరెంట్ ఏంటంటే అప్పర్ బాల్కనీ వచ్చేసి సింగిల్ సింగిల్ సీట్స్ ఉంటాయి అనమాట. సో లోయర్ బాల్కనీ అంటే స్క్రీన్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. అట్లాగే మనకు కపుల్ సీట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి అనమాట హండ్రెడ్ రూపీస్లో. ఇది వచ్చేసి ఫిఫ్టీ రూపీస్కి సంబంధించిన బుకింగ్ కౌంటర్ అనమాట. సో ఇక్కడైతే ఇప్పుడు కౌంటర్ అయితే ఇక్కడ లేదనమాట. సో ఇంతకుముందు చూపించిన కదా, సో టోటల్ కౌంటర్స్ అయితే అక్కడనే ఉంటాయన్నమాట. సో చాలా అయితే చాలా బాగుంది థియేటర్ని అయితే. మీరు ఇది వైడ్ యాంగిల్ లుక్ అనమాట, చూసుకోండి. ఆ థియేటర్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. లోపల కూడా చాలా మంచి డిజైన్ తోటి అయితే థియేటర్ని అయితే నిర్మించడం జరిగిందనమాట. సో మనం అయితే లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళిన తర్వాత థియేటర్ వ్యూ ఎట్లుంటుందని నేను చూపిస్తా. సో ఇదంతా పార్కింగ్ ప్లేస్ అనమాట థియేటర్కి. సో ఈ థియేటర్ అయితే చాలా మందికి తెలియదు. ఒకవేళ ఎవరికి తెలుసు ఏమేమి సినిమాలు చూసినా కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి ఈ థియేటర్ గురించి. సో మీ ఈ థియేటర్లో ఎవరి ఫ్రెండ్స్ తోటి కానీ ఇంకెవరితో సినిమాలు చూస్తే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఖచ్చితంగా. సో మనం అయితే లేట్ చేయకుండా లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి అసలు థియేటర్ ఎట్లుందో మీకు లోపల చూపిస్తాను అనమాట. థియేటర్ అయితే లోపల అయితే చాలా బాగుంది వ్యూ. ఇప్పుడు సైడ్ లోపలికి వెళ్దాం. సో ఇది వచ్చేసి హాల్ అన్నమాట. సో అప్పర్ బాల్కనీ లోవర్ బాల్కనీకి పోయేదానికన్నా హాల్ అన్నమాట ఇది వచ్చేసి. సో ఇక్కడ క్యాంటీన్ కూడా ఉంటుంది. సో మనం క్యాంటీన్ దగ్గరికి వెళ్దాము. సో ఇక్కడ వచ్చేసి అప్కమింగ్ సినిమాల పోస్టర్స్ అయితే ఇక్కడ ఉంటాయన్నమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ఫ్రేమ్స్లో అయితే అప్కమింగ్ సంబంధించిన పోస్టర్స్, ప్రజెంట్ ఆ సినిమా నడిచే దానికి సంబంధించిన పోస్టర్స్ అయితే ఉంటాయన్నమాట. సో దృశ్యం టూ నడుస్తుంది ఇప్పుడైతే హిందీలో. సో ఈ థియేటర్లో వచ్చేసి ఏంటంటే హిందీ సినిమాలు అయితే ఎక్కువ ఆడతాయన్నమాట. సో ఇది వచ్చేసి మల్లేపల్లి అంటే నాంపల్లిలో ఉంది కాబట్టి కొంచెం ఇక్కడ హిందీ సినిమాలు అయితే ఎక్కువ ఆడతాయి అనమాట. సో మనం క్యాంటీన్ దగ్గరికి వెళ్దాం. క్యాంటీన్ దగ్గర కూడా నార్మల్ ప్రైజే ఉంది. సో ఏంటంటే మన పాత రేట్లు ఉంటాయి కదా అంతకుముందు ఆ రేట్లు పెంచినప్పుడు, సో అదే ఉందన్నమాట ప్రైస్ అయితే. టికెట్ ప్రైస్ కానీ ఇక్కడ క్యాంటీన్ ప్రైస్ కూడా చాలా తక్కువనే ఉందన్నమాట, మరి ఎక్కువ అయితే ఏం లేదు. మీరు ఎగ్ బాబు ఇక్కడ థర్టీ రూపీస్ మీద కూల్ డ్రింక్స్ అయితే ట్వంటీ ఫైవ్ ట్వంటీ రూపీస్కి అవైలబుల్ ఉందన్నమాట. సో ఈ థియేటర్లో అయితే నార్మల్ ప్రైస్ ఉందన్నమాట. ఇంకోటి ఏంటంటే థియేటర్ నీట్నెస్ కూడా చాలా బాగుంది. ఇప్పుడైతే మనం పైకి వెళ్దాము. ఇది వచ్చేసి అప్పర్ బాల్కనీకి పోయడానికి దారి అనమాట. ఇది దానికి సంబంధించిన స్టెప్స్. లోయర్ బాల్కనీ కిందనే ఉంటుంది. సో మనం పై ఫస్ట్ అయితే అప్పర్ బాల్కనీకి వెళ్ళి చూద్దాము. సో లోపల అప్పర్ బాల్కనీ నుంచి వ్యూ ఎట్లా అనిపిస్తుంది, థియేటర్ వ్యూ ఎట్లా అనిపిస్తుంది చెప్తున్నా కదా. మీరు ఒక కొద్దిసేపు అయితే వెయిట్ చేయండి. సో అట్లాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి. ఈ మధ్యలో అయితే మన వీడియోలు అయితే చాలా తక్కువగా పోతున్నాయి, సో డౌన్ అయిపోయినాయి. సో కొంచెం బూస్టప్ చేయండి ఫ్రెండ్స్, మీరే మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి షేర్ చేయండి. సో ఇప్పుడైతే మనము ఎయిటీ రూపీస్ అప్పర్ బాల్కనీకి సంబంధించిన హాల్కి వచ్చాం అనమాట. సో ఇది వెయిటింగ్ హాల్ అనమాట, దానికి సంబంధించింది. సో ముందు కూడా ఇక్కడ క్యాంటీన్ ఉంటుంది అనమాట. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు అన్నిటికి సంబంధించిన క్యాంటీన్ కిందనే ఉందన్నమాట. సో సినిమా ఫుల్ ఉన్నప్పుడు, హౌస్ ఫుల్ ఉన్నప్పుడు కూడా క్యాంటీన్ ఇక్కడ ఓపెన్ చేస్తారు. నార్మల్ ఉన్నప్పుడు మాత్రమే అందరి కిందనే అనమాట. సో ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ లోపల థియేటర్ లోపలికి వెళ్దామండి. సో ఆ స్పెషల్ డిజైన్ ఏందో మీకు చూపిస్తాను అనమాట. సో ఇది ఎయిటీ రూపీస్కి సంబంధించిన అప్పర్ బాల్కనీ అనమాట. సో ఇక్కడ చూడండి, ఆ థియేటర్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళైతే, మీకు చూసిన అర్థమవుతుంది. సో థియేటర్ అయితే నాకు బాగా అనిపించింది, చాలా నీట్గా అయితే వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఆ మొత్తం సీట్లు వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ప్లస్ సీట్స్ అయితే ఈ థియేటర్లో ఉన్నాయన్నమాట. సో సౌండ్ బాక్స్లో వచ్చేసి ఆ ఓవరాల్ మొత్తం ఉంటాయన్నమాట. So forty plus sound box ఉన్నాయి. స్పెషల్ డిజైన్ అన్న కదా ఈ థియేటర్ వాల్స్ చూడండి. సో చార్మినార్ దానికి సంబంధించిన డిజైన్ అయితే ఇక్కడ ఉంటుంది అనమాట. చార్మినార్ కానీ అది కానీ మొత్తం సూపర్ డిజైన్ ఉంది. సో ఆ లైట్లు వేసిన తర్వాత మీకు చూపిస్తాను, చాలా బాగుంటుంది. సో మేము అప్పర్ బాల్కనీ నుంచి వ్యూ అనమాట ఇది. సో ఇదే స్పెషల్ డిజైన్ అనమాట ఇక్కడ ఈ థియేటర్లోని. సో మనం ఎక్కడ చూడలేము ఈ స్పెషల్ డిజైన్. సో ఈ థియేటర్లో అయితే ఈ డిజైన్ చూసిన, మిగతా థియేటర్లో అయితే నార్మల్గా ఉంటుంది వాళ్ళు. సో ఈ థియేటర్లో వచ్చేసి ఇది స్పెషల్ డిజైన్గా చేసిన అనమాట. సో లైట్లు చూపిస్తే, లైట్ వేసిన తర్వాత ఇంకా చాలా బాగా అనిపిస్తుంది థియేటర్కి సంబంధించింది చూడండి. సో నాకైతే బాగా అనిపించింది ఈ థియేటర్. సో మనం ఇప్పుడు లోయర్ బాల్కనీకి వెళ్దాం. లోయర్ బాల్కనీకి వెళ్ళి వ్యూ చూపిస్తాం మీకు. సో వ్యూ చాలా బాగుంటుంది అనమాట. సో ఇది ఓవరాల్గా వచ్చేసి అప్పర్ బాల్కనీకి సంబంధించింది అనమాట. ఇప్పుడు మనం లోయర్ బాల్కనీకి వెళ్దాము, అక్కడ ఉండి వ్యూ చూద్దాము. సో ఇది lower balcony, hundred rupees ticket అన్న కదా. సో ఇదే అనమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకు కపుల్ సీట్స్ అయితే అవైలబుల్ అనమాట ఈ లోయర్ బాల్కనీ నుంచి. ఈ లోయర్ బాల్కనీలో టోటల్ కపుల్ సీట్స్ ఉంటాయి. ఇవన్నీ కపుల్ సీట్స్ ఇవన్నీ అనమాట. సో డబుల్ సీట్స్ అనమాట. సో ఈ థియేటర్లో కపుల్ సీట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఏంటంటే కింద మన అప్పర్ బాల్కనీ కన్నా లోయర్ బాల్కనీ నుంచి స్క్రీన్ చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సో మీరు ఎవరైనా సినిమా చూడడానికి వస్తే మాత్రము అప్పర్ బాల్కనీ లోయర్ బాల్కనీ తీసుకొని ఆ సినిమా చూడండి. సో మీకు స్క్రీన్ కరెక్ట్గా అనిపిస్తుంది. అప్పర్ బాల్కనీ నుంచి ఏంటంటే కొంచెం స్క్రీన్ కనిపించకపోవచ్చు. సో వ్యూ అంటే వ్యూ అంత మంచిగా అనిపించవచ్చు. ఇక్కడ లోయర్ బాల్కనీ నుంచి అయితే వ్యూ బాగుంటుంది. సో ఇదే నేను ఇంతకుముందు చాలా నుంచి స్పెషల్ డిజైన్ స్పెషల్ డిజైన్ అన్నా కదా. సో ఇదే అనమాట వాల్స్ స్పెషల్ డిజైన్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి క్యూబ్ ప్రొజెక్టర్ తోటి అయితే రన్ చేస్తున్నాను అనమాట. సో ఇది cube D D T S sound system అనమాట.
సో వీళ్ళైతే ఇప్పటికీ క్యూబ్ డిటిఎస్ సౌండ్ తోటి అయితే ఈ థియేటర్ని అయితే రన్ చేయడం జరుగుతుంది అనమాట. ఓవరాల్గా ఈ థియేటర్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. సో మీరు ఏమేమి సినిమాలు చూసినారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లాగే మీకు ఇందులో ఫ్రెండ్స్లో ఎవరికైనా అసలు ఈ థియేటర్ ఉంది అని కూడా తెలియని వాళ్ళు మాత్రం వాళ్ళు కూడా కామెంట్ చేయండి. సో ఇది వచ్చి one of the best theatre అనమాట మల్లేపల్లిలో. నాకైతే చాలా బాగా అనిపించింది. నేను కూడా ఫస్ట్ టైం విజిట్ చేసిన ఈ థియేటర్కి అయితే. సో ప్రజెంట్ దృశ్యం టూ సినిమా అయితే నడుస్తుంది అనమాట. సో నాకు థియేటర్ అయితే చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ అయితే చాలా బాగా సపోర్ట్ చేసిండు. సో వీడియో తీసుకుంటుంటే వాళ్ళు వీడియో తీసుకోమన్నారు అనమాట. సో మన వెంబ మనకు అన్ని చూపిస్తూ వాళ్ళు అయితే వీడియో చెప్పిన అనమాట. ఏంటంటే కొంచెం డీటెయిల్స్ అయితే మనకు దొరకలేవు. సో మీకు ఎవరికైనా డీటెయిల్స్ ఉంటే మాత్రం ఈ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో లోయర్ బాల్కనీ అప్పర్ బాల్కనీకి సంబంధించిన వ్యూ పాయింట్ అనమాట ఇది. సో ఓవరాల్గా థియేటర్ అయితే చాలా బాగుంది, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఒకప్పుడు కాదు, ప్రజెంట్ ఇప్పుడు వెళ్ళండి, థియేటర్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. సో ప్రజెంట్ అయితే థియేటర్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మీరు హ్యాపీగా వచ్చి సినిమా చూడవచ్చు ఫ్రెండ్స్.
చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ప్రియా థియేటర్ ఎట్లా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మల్లేపల్లిలో one of the best theatre అనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సౌండ్ కూడా చాలా బాగుంది. థియేటర్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళైతే. సో మీకు లోపల చూపించిన కదా ఆ సీట్లు కానీ అవి కానీ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. సో మీరు దీంట్లో ఏమేమి సినిమాలు చూసినారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లాగే నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ నెక్స్ట్ థియేటర్తో కలుద్దాం friends. Thank you so much.